నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. వనపర్తి పట్టణంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ CMRF చెక్కులను పంపిణీ చేసిన వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి మేజిస్ట్రేట్ వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి. వనపర్తి MLA మేఘారెడ్డి శుక్రవారం వనపర్తి పట్టణం ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ CMRF చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మేఘారెడ్డి పాల్గొని చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం, మీరు గెలిపించిన మీ పెద్ద కొడుకు వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి కాంగ్రెస్ పార్టీ నిరంతరం ప్రజల క్షేమం కొరకు సంక్షేమ పథకాలు ప్రతి పేద కుటుంబానికి అందే విధంగా పరిపాలన కొనసాగిస్తుందని MLA పేర్కొన్నారు. Reporting S R seven T V news Wanaparthy staff reporter Syed Mujib Ali.
ఆరు వందల కోట్లు ఇచ్చిన రుణమాఫీ చేసిన ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు. దాంతోపాటు మనకు రేషన్ కార్డు లేకుండే, అంతకుముందు పది సంవత్సరాల ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఇంటికి కోడలు వచ్చినా పేరు యాడ్ కాలేదు, మన బిడ్డ వేరే ఇంటికి పోయినా యాడ్ కాలేదు, మన పిల్లలు పుట్టినా మనవరాలు పుట్టినా మనవాళ్ళు పుట్టినా అవన్నీ రేషన్ కార్డులు ఇవ్వాల. అది దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చేసిన తప్పు సరిదిద్దాలనే ఉద్దేశంతోన గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఓన్లీ వనపర్తి నియోజకవర్గంలో ముప్పై మూడు వేల కుటుంబాలకు రేషన్ కార్డు ఇచ్చి మనం అందరినీ రేషన్ కార్డు ఇచ్చినాం. దాంతోపాటు రేషన్ కార్డు ఇచ్చినాం, అది బాగానే ఉంది. మూడు కోట్ల ఆరు లక్షల మంది బీదలు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. వాళ్ళందరూ ఆ దొడ్డు బియ్యం ఆ దొడ్డు బియ్యం తీసుకొని ఆ రేషన్ షాప్లో వేలి ముద్రేసి రేషన్ షాపుకి అమ్ముతుంటిమి లేదా మధ్యలో అమ్ముతుంటిమి. అట్లాంటి పరిస్థితి రాకూడదు. మా తెలంగాణ ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోన మూడు కోట్ల పది లక్షల మందికి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ శ్రీమంతులు తినేది, వనపర్తిలో శ్రీమంతులు తినేది సన్న బియ్యం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం ఒకసారి వనపర్తి నుంచి అభినందనలు తెలియాల్సి ఉంది. ఆరు వందలు ఇచ్చినాం, మండలంలో దాదాపు నాలుగు వందలు ఇచ్చినాం, రెండు కలిపి వెయ్యి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఆ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన లబ్ధిదారులందరూ ఇక్కడ ఉన్నారు. కొంతమంది మిగిలిపోయిన లబ్ధిదారులందరికీ మనకు నవంబర్ ఇరవై ఇరవై ఏడు టూ థౌజండ్ ట్వంటీ త్రీ రోజు ఇప్పుడున్న ఇండ్ల మంత్రి ఇండ్ల మంత్రి ఎవరు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆయన రాజీవ్ చౌక్ వచ్చిండు. రాజీవ్ చౌక్ వచ్చినప్పుడు మన పార్టీ అధికారంలోకి వస్తుంది, వచ్చిన తర్వాత వనపర్తి నియోజకవర్గాన్ని నేను దత్తత తీసుకుంటానని చెప్పి వనపర్తి నియోజకవర్గాన్ని దత్తత తీసుకొని మూడు వేల ఐదు వందల ఇల్లు ఫస్ట్ ఇచ్చున్నాడు. నన్ను మొన్న నిన్న కాక మొన్న మాట్లాడొచ్చిన వనపర్తి నియోజకవర్గంలో రాబోయే మూడున్నర సంవత్సరాల్లో ఒక్క పూరి గుడిసె లేకుండా చేసే బాధ్యత, అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీది, ముఖ్యమంత్రి గారిది.